తెలంగాణ వెనుకబడిన తరగతుల కమిషన్ కులగణన అవగాహన కార్యక్రమంలో నేడు చైర్మన్ సభ్యులు పాల్గొన్న వివరాలు. కులగణనపై అవగాహన కల్పించడానికి బీసీ కమిషన్ చేపట్టిన అవగాహన కార్యక్రమంలో నాలుగో రోజు అయిన నేడు B C commission chairman G Niranjan పాత బస్తీలోని దూద్ బౌలి, ఉమ్డా బజార్, ఉస్మాన్ బాగ్లలో పర్యటించి కాలనీలో దాదాపు రెండు వందల ఇళ్లకు తిరిగి వివరాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. కొసమెరుపు ఏమి అనగా పరిశీలించిన దాంట్లో అరవై నుంచి డెబ్బై ఇండ్లు సర్వే కాలేదని తెలిసింది. ముఖ్యంగా ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదుల్లో తమ ఇంటికి ఎన్యూమరేటర్లు రాలేదని, స్టిక్కర్ అతికించి వెళ్లిపోయారని అన్నారు. దీనిపై వెంటనే స్పందించిన చైర్మన్ జి నిరంజన్ వెంటనే సంబంధిత అధికారులకు వారి వివరాలు నమోదు చేయాలని, అలాగే ఇంటింటికి తిరగాలని మున్సిపల్ సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రజల సౌకర్యార్థం టోల్ ఫ్రీ నంబర్కు ఫోన్ చేసి తమ వివరాలు చెప్తే ఎన్రోలర్ స్వయంగా వచ్చి వివరాలు నమోదు చేస్తారని తెలపడం జరిగింది. అనంతరం కాలనీ వాసులు ఏర్పాటు చేసిన కమ్యూనిటీ హాల్ మీడియా సమావేశంలో జి నిరంజన్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన కులగణనలో వస్తున్న ఫిర్యాదులు తమ దృష్టికి వచ్చినప్పటి నుంచి బీసీ కమిషన్ గత నాలుగు రోజుల నుండి వివిధ ప్రాంతాల్లో పర్యటించి అవగాహన కార్యక్రమాలు చేపట్టింది. ముఖ్యంగా వస్తున్న పెద్ద ఫిర్యాదు ఏమనగా రాష్ట్ర జనాభా నాలుగు కోట్లుగా ఉందని ఒక అంచనా ఉందని అంటున్నారు. అయితే నిజ నిజాలు తెలియాలంటే ప్రజలు చైతన్యం కావాలని, వారి వివరాలు ఖచ్చితంగా ప్రభుత్వానికి ఇవ్వవలసిన అవసరం ఉందని అన్నారు. వివిధ జిల్లాల నుంచి వస్తున్న డాటాను క్రోడీకరించి ప్రజలకి ప్రభుత్వం తరపున పథకాలు నిజమైన వ్యక్తులకి అందడానికి కూడా ఉపయోగపడుతుందన్నారు. ఉమ్దా బజార్ దౌద్ బౌలిలోని ప్రభుత్వ పాఠశాల అంగన్వాడీలో ఒకే గదిలో ఐదు తరగతులు నిర్వహించడం కమిషన్ దృష్టికి వచ్చింది. కామటిపుర పోలీసులు ఈ కార్యక్రమానికి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం కోఆర్డినేటర్గా కన్నయ్య లాల్, పులిపాటి రాజేష్ కుమార్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు స్థానికులు, పెద్దలు Iqbal, B C welfare officer Ashanna, Pushpa Thakur, assistant municipal commissioner Yadagiri, D P O Srinivas, nodal officer తదితరులు పాల్గొనడం జరిగింది.
గణన పూర్తి స్థాయిలో జరగలేదు. కొన్ని కులాల సంఖ్య తక్కువగా చూపెట్టడం జరిగింది. మరొకసారి అవకాశం ఇవ్వాలని ప్రజల నుంచి అభ్యర్థనలు రావటం వలన రాష్ట్ర ప్రభుత్వం పదహారు నుంచి ఇరవై ఏడవ తారీఖు వరకు మళ్ళీ ఎవరైతే గతంలో నమోదు చేసుకోలేదో వాళ్ళకు అవకాశం కలిగించాలనే ప్రయత్నం చేయటం జరుగుతుంది. అందులో భాగంగా బీసీ కమిషన్ తరపు నుంచి ఈరోజు ఉందా బజార్, దూద్బౌలి ఈ ప్రాంతంలో ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంటికి గణకులు వచ్చారా, వివరాలు సేకరించారా అనే విషయాలు సమాచారం అనేది తీసుకోవటం జరిగింది. చాలా వరకు స్టిక్కర్స్ వేసినా కానీ ఇంటింటికి వెళ్ళి సమాచారం సేకరించలే లేదు అనే మాట చెప్పడం జరిగింది. కొన్ని ఇళ్ళలోకి వెళ్ళటం జరిగింది, సమాచారం తీసుకోవటం జరిగింది. మేము వారి దగ్గర ఎవరి దగ్గరికైతే దగ్గరనైతే సమాచారం సేకరించలేదో వారి ఇంటి నంబరు, వారి పేరు, వారి ఫోన్ నంబరు అది మేము సేకరించడం జరిగింది. అది మున్సిపల్ అధికారులకు పంపించి తిరిగి ఎన్యూమరేటర్స్ వారి దగ్గరికి వెళ్ళి వివరాలు సేకరించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. మాతో పాటు ఎనిమిది గంటల నుంచి జరిగిన ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమాన్ని రాజేష్ గారు, కన్హయ్యలాల్ గారు వీరు కోఆర్డినేట్ చేశారు. మున్సిపల్ అధికారులు, తర్వాత మన Hyderabad district B C welfare officers వీరు కూడా మాతో పాటు పర్యటించడం జరిగింది, వివరాలు సేకరించడం జరిగింది. పోలీస్ వారు కూడా బందోబస్తుని ఏర్పాటు చేయటం జరిగింది. సో మేము కోరుకునేది ఏంటంటే వాస్తవంగా అందరి వివరాలు సేకరించాలి. మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మంది ప్రజలే తెలంగాణలో ఉన్నట్టు అనేది మొన్న జరిగిన దాంట్లో తేలింది. కానీ ఒక మాట ఏదంటే ఇది నాలుగు కోట్లకు మించి ఉంటుంది జనాభా. ఇంకొక దగ్గర దగ్గర నలభై ఆరు లక్షల మంది దగ్గర వివరాలు సేకరించలేదు అన్నమాట.